నిజం గెలవాలి అంటూ రాష్ట్రాన్ని చుట్టొచ్చిన నారా భువనేశ్వరి ఇప్పుడు మనతో ఉన్నారు. ఆవిడ అనుభవాలు ఏంటో ఆవిడ మాటలో అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం నిజం గెలవాలి అంటూ మీరు చేసిన రాష్ట్ర వ్యాప్త పర్యటన దాదాపు చూస్తే 9000 కిలోమీటర్ల పైగా సాగింది.
నమస్కారం. నమస్కారం.
ఎలా జరిగింది ఈ ప్రయాణం?
ఈ నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రాము నా కార్యకర్తల కోసం ఇది నేను మొదలుపెట్టాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు అనే ఆ బాధతో చనిపోయిన 200 కుటుంబాల కార్యకర్తల్ని, పార్టీనే కాదు కుటుంబం కూడా వాళ్ళతో ఉంటుంది అని ఆ భరోసా ఇవ్వమని నన్ను ముందుకి పంపించారు.
9000 కిలోమీటర్లు మీరు వాహనంలోనే తిరిగారు, 203 మంది కుటుంబాలను పరామర్శించారు. ప్రయాణం సాఫీగా జరిగింది అసలు మీది ఏమైనా ఇబ్బందులు ఫీల్ అయ్యారు?
ఇబ్బంది అనేది లేదండి. కొంతమంది అంటూ ఉంటారు, ఎండ నువ్వు ఎట్లా తిరుగుతావు, అన్ని కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు అని. కానీ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, నాకు ఇబ్బంది అనేది ఎక్కడా అనిపించలేదు.
ఈ రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా రోడ్లు అవి ఎలా అనిపించింది? మీరు రాష్ట్ర రోడ్లను చూస్తుంటారు కదా.
మీకు తెలుసు, లోకేష్ పంచాయత్ మినిస్టర్గా ఉన్నప్పుడు 23,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశాడు ప్రతి గ్రామంలో కూడా అతను. అట్లాంటి రోడ్లు ఇప్పుడు అంతా గుంతలే. ఇప్పుడు నీళ్లు పోస్తామండి ఆ రోడ్లో, మళ్ళీ నీళ్లు కావాలంటే అక్కడికి ఉండే ఆ గుంతలోకి వెళ్తే మనం లోడుకోవచ్చు. అట్లా ఉంది మన పరిస్థితి, మన రోడ్లు.
తెలుగుదేశం పార్టీ చాలాసార్లు అధికారంలో ఉంది, అలాగే ప్రతిపక్షంలో కూడా ఉంది. కానీ చూస్తే అటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మీరు బయటికి రాలేదు, అలాగే అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మీరు బయటకు వచ్చింది లేదు. కానీ ఈసారి మాత్రమే మీరు ఎందుకు ఇలా బయటికి వచ్చి రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటారు?
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారని ఆ పరిస్థితిలో ఆయన నన్ను పిలిచి ముందుకు పంపించారంటే నేను ఏమీ అడగలేదు ఆయన్ని. ఎందుకంటే నాకు తెలుసు, ప్రజల కోసం పార్టీ కోసం అనుకుని నేను ముందుకి ఇది తీసుకెళ్ళాను.
సెప్టెంబర్ 10వ తేదీ మీ పెళ్లి రోజు అనగా 9వ తేదీ జరిగిన ఘటన అసలు మీ జీవితంలో ఎలా చూస్తారు? అసలు ఆ సందర్భాన్ని మీరు ఎలా స్వీకరించారు ఏంటి?
సెప్టెంబర్ 10 పొద్దున మా పెళ్లి రోజు లోకేష్ నాకు చెప్పాడు, వాళ్ళ నాన్నగారు అరెస్ట్ అయ్యారని. నేను వినేది నిజమా కాదా అని అనిపించింది. అతను గబగబా ఫోన్ పెట్టేశాడు, నాకు అవకాశం ఇవ్వలేదు మాట్లాడటానికి, ఎందుకంటే అతను కూడా కంగారులో ఉన్నాడు, వాళ్ళ నాన్నకి ఏం జరుగుతుందని. తర్వాత ఒక 2 గంటల తర్వాత నేను అతనితో మాట్లాడాను. స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద ఆయన అరెస్ట్ చేశానని. వాళ్ళు 53 రోజుల్లో ఆయన్ని నిర్బంధించారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆ 53 రోజులు ఒక భార్యగా నేను బాధపడ్డాను. కానీ నాకు తెలుసు, ఇప్పుడు కూడా నేను ధైర్యంగా కూడా నుంచుని చెప్పగలను, ఆయన ఆ పని చెయ్యలేదు. చివరికి మీరే చూశారు, 3,000 కోట్ల నుంచి 327 కోట్లు అన్నారు, ఇప్పుడు 27 కోట్లు అన్నారు. కానీ ఇప్పుడు దాకా వాళ్ళు నిరూపించలేకపోయారు.
ఒక పక్క చంద్రబాబు నాయుడిని ఇలా స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ జరిగిన సందర్భాల్లోనే మరో case inner ring road alignment case అని చెప్పి ఒకటి తెర మీదకి తీసుకొచ్చారు. ఏదైతే హెరిటేజ్ భూముల కోసం ఆ అలైన్మెంట్ మార్చారో అన్న ఆరోపణతో ఈ కేసు తీసుకొచ్చి లోకేష్కి కూడా నోటీసులు ఇవ్వటం, అందులో కూడా మీ పేరు కూడా ప్రస్తావన తీసుకొచ్చారు ఏది విచారణకు హాజరైనప్పుడు. అసలు అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఒక పక్కన ఆయన జైల్లో ఉన్నప్పుడు మరో కేసు, అలాగే లోకేష్ కూడా అరెస్ట్ అవుతారు అన్న వాతావరణం అప్పుడు నెలకొంది. ఆ టైంలో అసలు మీ ఫీలింగ్స్ ఏంటి?
వాళ్ళు చెప్పారండి, ఇన్నర్ రింగ్ రోడ్ కేసు కూడా పెట్టారని లోకేషే చెప్పాడు, అతని పేరు ఉందని చెప్పాడు. కానీ మాకు ధైర్యం, మా company is a public limited company. మేము ఆర్ఓసీకి కానీ ప్రతిదీ ఎవ్రీ క్వార్టర్ రిజల్ట్స్ మేము అనౌన్స్ చేస్తాం. Very very transparent company. ఇప్పుడు కూడా ఏమీ పట్టుకోలేపారు. ఇప్పుడు ఈ ప్రభుత్వమే ఇంత కేసు పెట్టింది, 7 ఎన్నో ఎకరాలు అంటారు, చివరికి 4 ఎకరాలు మాకు ఉంది అక్కడ. ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయనకి డెవలప్మెంట్ అప్పుడు కావాలంటే ఆయన 100 ఎకరాలు కొని పెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు, మేము కోట్లు సంపాదించుకోవచ్చు. కానీ ఎప్పుడు మా కుటుంబం ఆలోచనతో ఆ నాయకత్వం కింద మేము ఎప్పుడు అట్లా ఆలోచించే అవసరం కూడా లేదు మాకు.
అలాగే ఇటీవల చూస్తే సిఐడి సిట్ ఆఫీస్ దగ్గర కూడా హెరిటేజ్కి సంబంధించిన కొన్ని కాగితాలు తగలబెట్టింది, సోషల్ మీడియాలో వైరల్ అయింది. మీ కంపెనీ తరఫున ఖండన కూడా ఇచ్చారు. అసలు ఎలా అనిపించింది ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూస్తే?
వాళ్ళు కాల్ చేశారు, అది చూస్తేనే తెలుస్తుంది మనకి ఈ ప్రభుత్వం రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తారు కనుక వాళ్ళు భయపడి ఇవన్నీ కాల్చివేశారు, రేపు ఏమన్నా మళ్ళీ వాళ్ళ మీద కేసు పడుతుందని. మాకు ఒకటే అనిపించింది కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్గా, ఎందుకంటే మా చాలా ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళు వేధించారు కనుక మేము ఇవ్వాల్సి వచ్చింది వాళ్ళకి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళు కాల్చివేశారు. ఇప్పుడు మేము కూడా వాళ్ళకి ఒక నోటీస్ పంపించాం సిఐడి వాళ్ళకి, వాళ్ళు మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాకు అప్పచెప్పమని.
చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఆ తర్వాత ఆయన కలవటానికి మీకు కొన్ని రోజులు పట్టింది. ములాఖత్ విషయంలో ఏదో నిబంధనలు అప్పుడే వెంటనే ఉల్లంఘించక అది ఆ ఫస్ట్ సారి కలిసినప్పుడు అసలు మీరు ఏమనుకున్నారు, అసలు ఎట్లా అనిపించింది ఏంటి?
అప్పుడు లోకేష్ నాతో ఒకే మాట అన్నాడు, అమ్మ నువ్వు ముందుకెళ్ళొద్దు, ఆ డోర్ దాటొద్దు, నాన్నగారు వస్తున్నారు, లోపలికి వస్తారు, నువ్వు లోపలికి వస్తారు, నువ్వు అక్కడ కలు అని. కానీ ఒక భార్యగా నాకెందుకో ముందుకెళ్ళి ఆయన చూడాలని లోకేష్ ఎంత ఆపాలన్నా ఆగకుండా ముందుకెళ్ళిపోయాను. ముందుకెళ్ళి నేను డోర్ దగ్గర నుంచుంటే ఆయన మధ్యన నుంచోపెట్టి చుట్టూ ఒక 6-7 పోలీసు మంది తుపాకీలు పట్టుకుని ఒక దొంగని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చారు. రాత్రింబగలు ప్రజల కోసం ఆయన కష్టపడిన నాయకుని అట్లా తీసుకురావటం నాకు చాలా బాధాకరమైన సంఘటన. అది నా జీవితంలో మర్చిపోను. అక్కడ కూడా ఆయన అన్నారు, ఏముందిలే కొన్ని రోజులే నేను బాధపడినప్పుడు నువ్వు బాధపడొద్దు, ఈ బాధ కొన్ని రోజులే నేను బయటకు వస్తాను.
అసలు ఆ టైం మీకు ఏమనిపించింది మేడం? ఎందుకు మనకి రాజకీయాలు అది అలాంటి ఆలోచనలు ఏమైనా కలిగాయి అసలు చూసినప్పుడు?
నాకు అనిపించిందండి, ఎందుకు ఇది అవసరమా కుటుంబానికి ఇది అవసరమా ఇవన్నీ పడటానికని. కానీ కొన్ని రోజుల తర్వాత నాకు అనిపించింది, స్వాతంత్రం కోసం చాలా పెద్ద పెద్ద నాయకులు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారు, ఒక రాష్ట్రం కోసం ఆయన త్యాగం చేస్తున్నారు ఆయన జీవితం అనేది అనుకున్నానండి ఆ సమయంలో.
ఆ సమయంలో ఫ్యామిలీ పరంగా మీకు వచ్చిన సపోర్ట్ ఏంటి మేడం?
మీకు ఒకటి చెప్పాలండి, ఆ సమయంలో ముందల దాత మాకు కొంతమంది కలవటానికి కూడా మాకు ఒక ఇల్లు లేదు. ఆయనకి మా కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుంది. అసలు మేము అడగకుండా ఆయన ఒక ఇల్లు ఇచ్చారు మాకు. మేము బస్సులో ఉన్నాం, నేను నా కోడలు, నా కోడలు కోడలు కాదు ఒక కూతురుగా బ్రహ్మిణి నాకు ధైర్యం చెప్పి ప్రతిరోజు నన్ను ముందుకి పంపించేది. అదే కాకుండా భోంచేయటం కానీ పడుకోవటం కానీ అంత ఇంట్రెస్ట్ తీసుకుని ఆ 53 రోజులు నన్ను చాలా బాగా చూసుకుంది. ఒక అత్తగాలా కాదు, ఒక సొంత అమ్మలాగా నన్ను చూసుకుంది తను.
మీరే నిజం గెలవాలి పర్యటనలో పలు సందర్భాల్లో చెప్పారు, నేను చంద్రబాబు గారిని నిలదీశాను, మీకు కుటుంబం బాధ్యత ఎప్పుడు పట్టదా, ప్రజల బాధ్యత తప్ప అని చెప్పి. మీరు అన్న ఆ మాటలు, అలాగే మీరు రాజమండ్రిలో ఉన్నప్పుడు ఆయన జైల్లో ఉన్నప్పుడు ప్రజలు చూపించిన స్పందన, ఈ రెండు బేరీజ్ వేసుకుంటే అసలు ఎలా అనిపించింది మీరు?
నేను చెప్పానండి కుటుంబం కోసం మీరు సమయం ఇవ్వాలి ఇవ్వాలని. కానీ నేను ఇప్పుడు చెప్తున్నాను, అవన్నీ చూసిన తర్వాత ఆయన నేను ఒకటే అంటాను, ఆయన జీవితం ప్రజలకే అంకితం, ఇది తథ్యం అని. ఇంకా నేను ఎప్పుడు ఆయన నేను ఇబ్బంది పెట్టను, కుటుంబంకి సమయం ఇవ్వాలని. ఆయన నేను కోరేది ఎప్పుడు ప్రజల కోసమే ఆయన ఇంకా ఉండిపోవాలి అని. ఎందుకంటే ఆ సమయంలో చూశాను ప్రజలు ఎట్లా ఆయన గుర్తుంచుకుని కృతజ్ఞత చెప్పటానికే కదా ఆయన బయటికి రోడ్ల మీద వచ్చారు. ఇంకా అంతకంటే ఏం కావాలంటే ఒక కుటుంబానికి ఆ గౌరవం ప్రజల నుంచి వచ్చింది. ఏ నాయకుడికి అది దక్కదు. ఆయన జీవితాన్ని ప్రజలకి, తెలుగుదేశం పార్టీకే ఇంకా ఆ మిగిలిన జీవితం ఆయన అంకితం చేయాలని ఆయన నుంచి నేను కోరుతున్నాను ఒక భార్యగా.
మీరు ప్రారంభించిన నిజం గెలవాలి కార్యక్రమం ఏమో అటు కార్యకర్తల కుటుంబాలు చనిపోయిన వారిని పరామర్శించడం, వారిని ఆదుకోవటం కోసం. కానీ విడుదలైన తర్వాత చంద్రబాబు గారు దాన్ని ప్రజాప్రభుత్వం రావాలి అనే నినాదం ఇంకోటి యాడ్ చేసుకుంటూ వెళ్ళారు. అంటే అది రాజకీయంగానే యాత్ర చేపడుతున్నారనే విమర్శలు కూడా తీవ్రంగా వచ్చాయి. దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఈ పరిపాలన చూస్తే నాకు ఎమ్మటే మనం ఏమి అనుభవించాము ఆ బ్రిటిష్ పరిపాలనప్పుడు, ఇప్పుడు అనుభవిస్తున్నాం. అందుకే నేను అనేది స్వాతంత్రం కోసం మీరు ఓటేయమని నేను ప్రజల్ని కోరుతున్నాను. ప్రజల స్వాతంత్రం కోసం ప్రజల ప్రభుత్వం రావాలని నేను కోరుతున్నాను. అఫ్కోర్స్ ఈ నిజం గెలవాలి అనేది మే 10 వరకు ప్రజల కోసం, మా కార్యకర్తల కోసం తీసుకెళ్తాను. ఒక కామన్ ఆంధ్రప్రదేశ్ సిటిజన్గా నేను పోరాడుతాను. దాని తర్వాత నా హెరిటేజు, నా ఎన్టీఆర్ ట్రస్ట్, నా సేవా కార్యక్రమం, అది చాలు నాకు. రాజకీయాల నుంచి నేను దగ్గర ఉన్నాను, నా పనేదో నాకే టైం ఉండదు.
నారా లోకేష్ యువగళం అంటూ పాదయాత్ర చేస్తుంటే అసలు మీరు వద్దని అడ్డుకున్నారని తెలిసింది, అసలు ఎందుకు?
ఎందుకంటే మీరే చూస్తున్నారు ఈ ప్రభుత్వం చేసే అరాచకాలు. వాళ్ళు ఒక్క లెక్క లేదు, ఎవరినంటే వాళ్ళని నోరు మూంచాలని. మేము మా యాత్రలో నేను చాలామందిని చూశాను, మా తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు ముందుకెళ్ళి ప్రభుత్వాన్ని ఎదుర్కొంటున్నారో వాళ్ళని నోరు మూయించటానికి కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, స్త్రీ అనేది కూడా చూడకుండా తెలుగుదేశం కార్యకర్త అంటే చాలు అటెంప్ట్ ఆఫ్ మర్డర్ కేసు ఆ అమ్మాయి మీద కూడా పెట్టి జైల్లో నిర్బంధించారు. అవన్నీ గుర్తుకొచ్చి నేను అతన్ని ముందుకు పంపించానండి.
అసెంబ్లీ సమావేశాల ఘటన ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మళ్ళీ గౌరవ సభలోనే నేను అడుగు పెడతానంటూ మీ భర్త చంద్రబాబు అసెంబ్లీ నుంచి బయటికి రావటం కూడా జరిగింది. అసలు ఆ ఘటన జరిగినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? మీకు ఎలాంటి సపోర్ట్ అది లభించింది ఫ్యామిలీ నుంచి?
ఆయన అట్లా బాధపడ్డారంటే ఆయనకి తెలుసు నా గురించి. ఆయన చాలా ఎదుర్కొన్నారు, మరి భార్యగా ఆయన తీసుకోలేకపోయారు అనుకుంటా. ఆయన చాలా బాధపడ్డారు. ఒక నిమిషం నేను బాధపడ్డాను, కానీ ఒకటే బాధ, అది అసెంబ్లీలో చేశారని. అది ప్రజల స్థలం, అది ప్రజల ఆలయం, ప్రజల గురించి మాట్లాడాలి కానీ స్త్రీల గురించి హేళన చేయకూడదు.
ఆ ఘటనతో మీరు కుంగిపోకుండా ధైర్యంగా నిలబడటానికి అసలు ఇన్స్పిరేషన్ ఎవరు?
నేను కొంచెం మొండిదాన్నే, నందమూరి తారక రామారావు గారి నుంచి వచ్చింది అనుకుంటాను. మా నాన్నగారు ఇచ్చిన ధైర్యం, మా తల్లి ఇచ్చిన క్రమశిక్షనే నన్ను ఆ ఘటన ఎదుర్కోగలిగాను, ముందుకు వెళ్ళగలిగాను.
ఈ నిజం గెలవాలి కార్యక్రమం స్పందన చూసి ఇప్పుడు చాలామంది తెలుగుదేశం లీడర్స్ మీ ప్రోగ్రామ్స్ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నారు. మరి మీరు మీ పర్యటన కొనసాగిస్తారా, లేకపోతే ఒక నియోజకవర్గానికి పరిమితం అవుతారా?
అది నేను చంద్రబాబు నాయుడు గారికి వదిలేస్తానండి. చెప్పాను కూడా ఆయనకి, ఎలక్షను మీకు ఒక టైం లిమిట్ ఉంటుంది కదండి, May 10th ఏదో ఉంటుంది, ఒక డేట్ ఇస్తారు ఎలక్షన్ కమిషన్, అక్కడ మనం క్యాంపెయినింగ్ ఆపాలని. అప్పుడు వరకు నేను ప్రజల కోసం, ప్రజల మనిషిలాగా నేను ముందుకెళ్ళాలనుకుంటున్నాను. అది చంద్రబాబు నాయుడు గారికి వదిలేస్తాను. నేను తప్పకుండా May 10th వరకు వాళ్ళ కోసం నేను పనిచేస్తాను, ప్రజల కోసం, కార్యకర్తల కోసం. తర్వాత నేను నా ఆఫీసు, నా ఎన్టీఆర్ ట్రస్ట్ సేవా కార్యక్రమే నాకు ఇంపార్టెంట్.
మరి చంద్రబాబు గారి నామినేషన్ కూడా మీరే దాఖలు చేయనున్నట్లున్నారు.
అవునండి, నాకు సడన్గా ఇంట్రెస్ట్ ప్రజల నుంచి వస్తుందా నాకు ఆ ఇన్స్పిరేషన్, నా కార్యకర్తల నుంచి. నేనే నిర్ణయించుకున్నాను, చంద్రబాబు నాయుడు గారిని కూడా అడగలేదు. అది కూడా ఆయనకి అంత ట్రస్ట్ నా మీద, నేనేమైనా ఒక పని చేస్తానంటే ఆయన మనసులో పెట్టుకునే చేస్తానని ఆయనకి ఆ ట్రస్ట్. May 19న నేను వేస్తానండి నామినేషన్, ఆయన తరఫు నుంచి నేను వెళ్ళి వేస్తాను.
మీరు ఎక్కడ తిరిగినా సరే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరూ పాల్గొనడం జరిగింది. ఒక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాత్రం మీ పర్యటనలో పాల్గొనలేదు. ఎవరైనా సీరియస్గా ఉన్నారా?
నాకు అది తట్టలేదండి, నేను చెప్తున్నాను, నాకు అసలు తట్టలేదు.
మంగళగిరి చేనేతల చీర గురించి కూడా ఒక అందమైన చీరను రూపొందించారని చెప్పి కూడా లోకేష్ గారు ఒక ట్వీట్ అనేది పెట్టడం జరిగింది. ఏంటి మేడం, మీరు చూసారా వర్క్ అది అసలు ఎలా అనిపించింది, వాళ్ళ కష్టం అది ఎలా అనిపించింది?
అవునండి, లోకేష్ ఒక 4 చీరలు తెచ్చాడు. ఆ చీరలు ముందులే చెప్పాడు, మీ ఇద్దరు పోట్లాడకూడదు అని. ఎవరు? నేను నా కోడలని ఒక సరదా ఒక జోక్ వేశాడు, మీరు పోట్లాడకూడదు అమ్మ, మీకని ఈ చీరలు అక్కడ చేనేత కార్లు ఇచ్చారు, బ్రహ్మణి నీకు ఇది ఇచ్చారని. అది ఎంత ఏంటి అని చూడ మాకు అది సంతోషం ఇచ్చింది. మా ఇద్దరికి చేనేత కార్మికులు ఎంత ఇంట్రెస్ట్ తీసుకుని మా ఇద్దరికి ఆ చీరలు పంపించారు, అది మాకు సంతోషం కలగజేసిందండి.
Thank you madam, thank you very much.
And thank you once again అండి.
ఇది నారా భువనేశ్వరి అంతరంగం. కెమెరా పర్సన్ శ్రీనివాస్ నరేష్లతో విఎస్ఎన్ కృష్ణ, ఈటీవీ న్యూస్, అమరావతి.